నారాయణపేట జిల్లా మాగనూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మధ్యాహ్న భోజనం వికటించి సుమారు 40 మందికి పైగా విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. మధ్యాహ్నం అన్నం, పప్పు, వంకాయ తిన్న విద్యార్థులకు సుమారు గంటన్నర తర్వాత నుంచి కడుపు నొప్పి ప్రారంభమైంది. ఆ తర్వాత విద్యార్థులు ఒక్కొక్కరుగా వాంతులు చేసుకున్నారు. అలా సుమారు 40కి పైగా విద్యార్థులు కడుపు నొప్పి, వాంతులతో బాధపడుతూ ఉండగా మాగనూరు ప్రభుత్వ ఆసుపత్రికి, అక్కడి నుంచి మక్తల్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం వారికి చికిత్స అందిస్తున్నారు. సరిగ్గా వారం రోజుల కిందట ఇదే మాగనూరు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో మధ్యాహ్న భోజనం వికటించి 50 మందికి పైగా ఆసుపత్రి పాలయ్యారు. అందులో 15 మంది మహబూబ్ నగర్ జిల్లా ఆసుపత్రికి తరలించి వైద్యం అందించారు. మరుసటి రోజు భోజనంలోనూ పురుగులు రావడంతో విద్యార్థులు పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించారు. వరుసగా రెండుసార్లు భోజనం వికటించడంతో జిల్లా విద్యాశాఖ అధికారిపై బదిలీ వేటు పడగా మండల విద్యాశాఖ అధికారి ఇన్ఛార్జ్ హెడ్ మాస్టర్పై సస్పెన్షన్ వేటు పడింది. ఏజెన్సీ రద్దు చేశారు. అప్పటి నుంచి అధికారుల సమక్షంలోనే మధ్యాహ్న భోజనం వండుతున్నారు. ఇవాళ కూడా తహసీల్దార్ పర్యవేక్షణలో మధ్యాహ్న భోజనాన్ని వండారు. ఆయనతో పాటు గ్రామానికి చెందిన కొందరు అక్కడే మధ్యాహ్న భోజనం తిన్నారు. అయినా మళ్లీ 40 మందికి అస్వస్థతకు గురి కావడం విద్యార్థులను, వారి తల్లిదండ్రులను ఆందోళనకు గురి చేస్తోంది.
అమ్మాయి చేతులు చల్లగా అవుతున్నాయి.
నెంబర్ చెప్ప, నెంబర్ చెప్పు బిడ్డ.
నెంబర్.